ఇప్పుడు వస్తానా?
సార్ నమస్తే సార్.
ఏం సంగతి?
ఏమున్నది?
వస్తానా పోతానా వస్తానా పోతానా, పని అయితే అయితే లేదు.
ఏ లేదు సార్.
నా పని అయితే ఆడనే ఉంటుంది. కనీసం ఇంట్లో డోర్ ఫిట్ చేద్దామన్నా నీకు కనీసం కూడా అనిపించలేదు.
నీ పని నేను ఇంగ్లీష్ ఎప్పుడు ఫిట్ చేసిన పోతాను నేను అనుకున్నా.
వెంటిలేటర్ ఫిట్ చేద్దామని చెప్పేసి అనుకున్నా కానీ వాళ్ళు ఇప్పుడు వర్షాలు పడతారు, ఎట్లా ఫిట్ చేస్తారు దానికి?
మాలేసుడే కదా.
మాలేసుడే కానీ దానికి మా మా బావ రావాలి, లేకుంటే ఎవరైనా పిలవాలి.
నేను రాడ్డు కడేసిన పుసుకున్నా అక్కడ.
కట్ చేసినావా?
ఆ, ఆ,
దీని సరి దీన్ని సరిపోయింత. దీని సైజ్ ఎంత నీకెట్లా?
ఆ, నేను చేసిన నేను కొలుసుకోలే.
ఎన్ని ఎన్ని ఇంచులు పెట్టినా ఎన్ని ఇంచులు పెట్టినా
రెండు చేస్తాను. ఇటు నాలుగు పూలు వస్తాయి.
ఎన్ని ఇంచులు కట్ చేసినావు?
రెండు ఫీట్ల పొడుగు పెట్టినా అంటే కొద్దిగా పొడుగు ఎక్కువ ఉంటాయి.
ముప్పై ఒక్క ఇంచు.
రెండున్నర ఇరవై ఇరవై నాలుగు ఇంచులే పెట్టిన.
ముప్పై ఒక్క ఇంచు అది నువ్వు.
ఆ, సగం సగం రావాలన్నా సార్ నువ్వు.
అవును, సగం సగం ఏంటంటే మొత్తం అక్కడికి పొలిగే పొడిగెళ్ళ ముప్పై ఒక్క ఇంచు అది.
ఇరవై నాలుగు ఇంచులు అని పెట్టిన.
నేను అలా నేను దాన్ని కొలత తీసుకు కట్ చేసుకొద్దాం ఎంత పని అని చెప్పేసి నేను చూసిన.
నడుము పట్టుకున్నా సార్ నాకు నిన్న సంది. నిన్న పనికి రాలే. నిన్న బా
ఇప్పుడు చౌకపీటలు ఎంత ఒకటి?
ఒక్కటే జత.
అదే జతకి ఎంత అంటున్నా?
బయట ఐదు చేస్తాను కానీ మనకు నాలుగు
నాలుగు వేల
నీ వరకు మన వరకు.
సంగడి కాళ్ళకేనా?
ఆ, సాయంకాలం అంటే చుట్టూ బీడింగ్ వచ్చింది. కింద కూడా కింద కూడా బీడింగ్ వస్తుంది అట్లా.
వీడేంటంటే
రేపు నేను చూస్తాను.
నేను ఏం చేసినావు? నీ కా నీ కళను చూడాలి, నీ కళను చూస్తే తెలుస్తుంది.
కలర్ చూస్తే అయిపోతుంది కదా.
నీ కళను చూస్తే నువ్వు ఏం చేసినావు అట్టుగా తెలుస్తుంది. కానీ
ఆ, ఎప్పుడు వచ్చారు? మధ్యాహ్నం లేరు కదా.
మధ్యాహ్నం ఇప్పుడు ఆఫీస్ నుంచి వచ్చిన.
మధ్యాహ్నం వచ్చే వరకు మమ్మీ వండుకున్నది.
అది మన నాకు నువ్వు చెప్తే నాకు మా చెల్లెళ్ళకి మనిషి కూడా చేపిద్దాం అని అనుకున్నాను.
ఉం. ఏం సార్?
చౌక్పీట మనిషి కూడా చేసి ఇద్దామని.
మోడల్ పెట్టారు కదా. ఆ వంకరకాయలు వద్దు సార్, వంకరకాయలు గలీజ్గా ఉంటుంది కదా సార్.
నా ఇంట్లో లేవా?
నే.
నా ఇంట్లో నేను చేయించలే, ఉన్నాయి కదా నా ఇంట్లో.
ఆ, ఆ రోజు ఆ. కానీ ఇప్పుడు మన పాలు గడ్డ పెట్టింది సార్.
నువ్వు కలిపింది గడ్డగట్టి ఉంటుంది ఆల్రెడీ.
చిన్న ఫైనల్ ఏం కాదు సార్ అది.
చిన్న టిన్నర్ కలిపి ఉన్నది, లోపల ఉన్నది అది.
కలిపితే ఏం కాదు, వైట్ కలర్ వచ్చింది కదా, ఏం కాదు.
బయట పైన పేరుకున్నది.
ఆ, ఏం కాదు, ఉప్పితే సెట్ అవుతుంది. మీరు అట్టు వరకు ఒక పావు ఇంచు ముందు కూడా వస్తుంది. రేట్ సార్ సార్ పొద్దున ఎప్పుడు ఉంటారు మీరు?
ఆదివారం ఉంటా.
ఆదివారం మీరు
నేను చెప్పింది ఏమన్నా దొరుకుతా తాళ్ళు చూస్తానా?
వస్తానా? నీ వరకు
నువ్వు చూస్తే నేను అవి అవి పట్టుకొద్దాం, డైరెక్ట్ చెక్కలు పట్టుకొద్దాం, కొనుక్కొద్దాం.
నాకు బాబుకి ఆరు వేలు రెండు వేలు అయిపోతుంది.
హ్మ్. అట్లనే ఒకటి మంచానికి అడ్డపట్టెలు చూడు, చెక్కలు కొనుక్కొద్దాం. ఏది సింగిల్ సింగిల్ కాట్.
అడ్డపట్టు అయిపోతుంది.
ఆ, అడ్డపట్టెలు చూస్తే అయిపో ఆ, కొనుక్కొద్దాం.
నువ్వు రాంగ్ ఏమన్నా అన్నీ ఒక నాలుగైదు కార్లు పెట్టుకొని రాగలుగుతావా?
ఎన్ని ఎన్నైనా పట్టుకొస్తా, నాలుగైదైనా
ఇక్కడ అవి పాత దగ్గర స్కూల్ బాపతి.
ఎన్నైనా పట్టుకొస్తా. నేను మా అక్కడి నుంచి పట్టుకురాడా, నా మొత్తం సంచులలో పట్టుకొచ్చిన. ఉమ్. ఏ రా సిద్ధు.
కాచే తెలియదు, అది కాయింది తెలియదు. ఎక్కడ అరే పలానా కాస్తానా తెలియదా?
తెల్ల చెప్పులు కథ. తెల్ల చెప్పులు ఎట్లా కూడా అవుతాయి నీకు?
ఏ ఇలా చేపలు వచ్చినాయి తెలుసా పొద్దుగాల? ఈ కా ఇలా ఈ ఇళ్ళకి ఇట్లా చేపలు వచ్చినాయి పొద్దుగాల నేను చూసిన. ఇదే మన ఈ కాలువలకి నీళ్ళు వారినప్పుడు చేపలు వచ్చినాయి. ఓ దీంట్లోనే నీళ్ళు ఫ్లో అయినప్పుడు పొద్దుగాల ఫ్లో అయినాయి కదా, ఫ్లో అయినప్పుడు చేపలు ఒక ఇక్కడి నుంచి వెళ్ళి పోయింది అటు చేపలు.
పెద్ద చిన్నయా?
ఆ, ఆ.
పెద్ద చిన్నయా?
చిన్న చిన్న చేపలే.
చెర్ల బాగానే ఉన్నాయి కదా, చేపలు పడతలేరా ఏంది?
చేపలు నాకు తెలిసి చెర్ల పోసినాయే కావచ్చు, ఇటు ఎక్కి వచ్చినాయి.
అంతేనా?
ఆ, పొద్దున ఒక చేప ఇటు ఉరుకుతా అంటే చూసిన నేను.
లేదు ఇప్పుడు ఉన్నది ఎలా
లేదు,
చెట్లే
లైవ్ నడుస్తుంది.
చెట్లను కుప్పలను
ఇది కూర దోసకాయ కావచ్చు కదా?
ఇది ఏం చెట్టు పెట్టుకొచ్చినది?
హ్మ్? ఏది?
వేప చెట్టు.
వేప చెట్టు. ఈ బెండకాయ ఆకులన్నీ తెంపేయాలి అసలు.
నువ్వే నడుచుకుంటూ వచ్చిన వారా? పిచ్చి అనలే, ఎత్తుకోమనలే. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి బెండకాయ.
ఈ ఆకులన్నీ తెంపాలి అసలు.
నీళ్ళు పెడితే స్నానం చేపిస్తా. ఓయ్ ఏ పడతా బిట్రా.
ఇగో ఇక్కడ పుచ్చకాయ మొలకలు పోయినాయా?
ఇగో కర్బూజా వెళ్ళింది మాగలని.
ఇదే పోయినాయి కదా ఇవి.
వస్తున్నాయి కర్బూజా.
అవుట్.
అటు అవుట్ ఇటు అవుటా?
ఉమ్.
ఇటు కర్బూజా ఉన్నాయి కదా,
మేకలా అక్కడ ఆడుకుంటానే?
పాములు ఉన్నాయంట చెట్ల మీద. మొన్న వచ్చినాయి కాదు నాగుపాము అదని చెప్పి.
మేకలా నాన్న అక్కడ ఆడుకుంటానే?
ఓయ్ నాగంపాము జీరగడ్డ వచ్చింది ఇక్కడికి. ఇక్కడ ఉన్న చూసినావా? ఇక్కడికి ఈ పల్లెటూర్లలో ఏందో ఏమంట చిట్టలు చిట్టలు అనిపిస్తాయంట. లాలా చేస్తా నీళ్ళు
ఆగు నాన్న, ఆగు నాన్న.
నువ్వు తీసుకోరా అదే వంగి.
ఉమ్.